శ్రీ గురుభ్యో నమః. శ్రీమాత ఆస్ట్రాలజీకి స్వాగతం. ఈరోజు మనం బోర్డు మీద జాతక చక్రం వేసుకొని మనం జాతక విశ్లేషణ చేయబోతున్నాం. వారు యాక్టర్ శ్రీ మహేష్ బాబు గారి యొక్క జాతక విశ్లేషణ మనం చేయబోతున్నాం. వారి జాతకంలోకి మనం వెళ్ళినట్లయితే చంద్రుడు సింహరాశిలో ఉన్నాడు, శుక్రుడు బుధుడితో కలిసి ఉన్నారు. చంద్రుడు పుబ్బా నక్షత్రంలో ఉన్నారు, రెండవ పాదంలో. వీరిది నక్షత్రాధిపతి శుక్రుడు, రాశి అధిపతి అయిన రవి కర్కాటకంలో ఉన్నారు, దాంతోపాటు శని ఉన్నారు. వీరిది లగ్నం వృశ్చిక లగ్నం. లగ్నంలో రాహు ఉన్నాడు, షష్ఠ స్థితిలో గురు బృహస్పతి ఉన్నారు, సప్తమ స్థానంలో కుజుడు కేతు ఉన్నాడు. అష్టమంలో అధిపతి అయిన అష్టమాధిపతి అయిన బుధుడు శుక్రబుధ చంద్రులతో కలిసి ఉన్నారు. నవమ స్థితిలో రవిశనులు ఉన్నారు. మనం నవాంశ చూసుకున్నట్లయితే శని కర్కాటకంలో ఉన్నారు, రాహు వచ్చేసి సింహంలో ఉన్నారు, శుక్రచంద్రులు కన్యాలో ఉన్నారు, రవికుజులు మకరంలో ఉన్నారు, కేతువు అష్టమంలో ఉన్నారు, దశమంలో గురుబుధులు ఉన్నారు. వీరి యొక్క జాతక విశ్లేషణ మనం చేస్తున్నట్లయితే ప్రస్తుతానికి వీరికి రాహు దశ, రాహులో శుక్రుడు నడుస్తున్నాడు. కాబట్టి ఈ రాహులో శుక్రదశ మనం చూసినట్లయితే ముఖ్యంగా రాహు అమృత యోగాన్ని ఇవ్వగలుగుతాడు, విష యోగాన్ని కూడా రాహు ఇవ్వగలుగుతాడు. మనం జ్యోతిష శాస్త్రంలో చూసుకున్నప్పుడు రాహు ఎలాంటి ఫలితాలు ఇస్తాడు జాతక చక్రాలలో మనకు చూసుకున్నట్లయితే ఈ రాహు అధిపతి అయిన కుజుని ఫలితం ఇస్తాడా, కుజుడున్న వృషభంలో ఉండే అధిపతి అయిన శుక్రుని ఫలితం ఇస్తుందా అని మన జ్యోతిష శాస్త్రంలో చూసినప్పుడు రాహు రవికారకుడు, కేతు చంద్రకారకుడు. అంటే రెండు ఛాయాగ్రహాలు చీకటికి వెలుతురికి మనం సూర్యోదయం అయితే రవి వస్తున్నాడు, రాత్రి అయితే చంద్రుడు వస్తున్నాడు. ఈ రెండు గ్రహాలు వచ్చేసి మన సృష్టికి వీరు కారణభూతులు అవుతున్నారు. సృష్టికి మన కంటికి కనబడిన గ్రహాలు రాహు కేతు. ముఖ్యంగా మనం లగ్నంలో రాహు ఉన్నాడు అని మన జ్యోతిష శాస్త్రంలో చూస్తే ఈ అధిపతి అయిన కుజుడు వృషభంలో ఉన్నాడు.
మనం ఒక సెలబ్రిటీ హోరోస్కోప్స్ ఇవి చూసుకున్నట్లయితే అందరూ ఏమనుకుంటారు, కోణాధిపతి అది కేంద్రాధిపతి కోణాధిపత్యం, కోణాధిపతి కేంద్రాధిపత్యం రావడం, వాళ్ళు కలిసి ఉండడం మాత్రమే మనకు అవగాహన కలుగుతుంది జ్యోతిష శాస్త్రంలో. మరి అత్యంత అద్భుతంగా ఫలితాలు ఇచ్చేటి ఏంటి మన గ్రహాలు చూసుకున్నట్లయితే, ఎప్పుడైతే చంద్రుడు బలంగా ఉన్నాడో, చంద్రుడు బలంగా ఉన్నాడని ఏ విధంగా తెలుస్తుంది? చంద్రుని యొక్క స్థానంలో అధిపతి అయిన రవి చంద్రస్థానంలో ఉన్నాడు. చంద్రస్థానంలో ఉండే రవి సింహస్థానంలో చంద్రుడు ఉన్నాడు, అంటే పరివర్తన చెందినారు. ఈ సింహాధిపతి అయిన రవి కర్కాటకంలోకి వెళ్ళిండు, కర్కాటకాధిపతి అయిన చంద్రుడు సింహంలోకి వెళ్ళారు. ముఖ్యంగా మనం చూసుకున్నట్లయితే ఈ శుక్రచంద్ర బుధులు అంటే మనకు వారు లగ్నంలో రాహువు, దశమంలో శుక్రుడు, చంద్రుడు, బుధుడు ఉన్నాడు. ప్రస్తుతానికి శుక్ర మహాదశ జరుగుతుంది, రాహులో శుక్ర మహాదశ జరుగుతుంది. ఇప్పుడు రాహు అమృత యోగాన్ని ఇవ్వగలుగుతాడు, విషయోగాన్ని ఇవ్వగలుగుతాడు. కానీ వీరి జాతకంలో ఫస్ట్ విషయోగం ప్రాప్తించిన తర్వాతనే అమృత యోగానికి రాహు ఇప్పుడు అనుకూలప్రదమై వారి రాహు దశలో 18 సంవత్సరాల కాలంలో 9 సంవత్సరాల కాలం అనేది వారికి మొదటి భాగం పూర్తయి రెండో భాగంలోకి అంటే ద్వితీయార్థంలో ఫలితాన్ని ఇవ్వచ్చు. నేను ఎందుకు రెండు ద్వితీయార్థాలు అని నేను అన్నట్లయితే, ఇప్పుడు మనకు బృహస్పతి గురువు ఉన్నారు, ధనస్సులోది రెండు రాశులు ఉన్నాయి. ఏది గురువుకు రెండు రాశులు ఉన్నాయి, శనికి రెండు రాశులు ఉన్నాయి, కుజునికి రెండు రాశులు ఉన్నాయి. మరి తులాను మన ఏది వృషభానికి రెండు రాశులు ఉన్నాయి, శుక్రునికి. రవి చంద్రులకు ఒక్కొక్కటే రాశి. కాబట్టి ఈ రాహుకేతులు కూడా వీళ్ళకి గడులే లేవు. మరి ఫలిత భాగాన్ని చూసుకున్నట్లయితే ఎవరు ఫలితాన్ని ఇవ్వాలి అన్నప్పుడు రాహు రవి ఫలితాన్ని, కేతు చంద్రుని ఫలితాన్ని ఇచ్చే పరిస్థితిలో మన జ్యోతిష్య శాస్త్రం ద్వారా మనం తెలుసుకోవచ్చును. వారు ఫలితాలు ఇస్తారు. ఎందుకు ఏ విధంగా ఫలితాలు ఇస్తారంటే అవి బలంగా ఉన్నప్పుడు ఫలితాలు ఇస్తాయి. ఇప్పుడు చంద్రుడు బలంగా ఉన్నాడని మనకు తెలుస్తుంది, ఎందుకంటే శుక్రుడు బుధుడు చంద్రుడు కలిసింది కాబట్టి అది మంచి యోగం, మంచి కళ, మంచి గ్లామర్స్, కొంచెం లుకింగ్ వెరీ నైస్ లుకింగ్. తర్వాత ఎంత మనకు వయస్సు వచ్చినా కూడా వారు వారి యొక్క జీవితం అనేది వాళ్ళకి అంటే శుక్రగ్రహ జాతకులు అనే స్థాయి మనం చెప్పుకున్నప్పుడు వారు శుక్రగ్రహ జాతకులు ఎప్పటికీ ఎంత వయసులో ఉన్నా కూడా వారి వయసు తక్కువ అన్నట్టే కళ ఉండి ఫేస్కి ఒక ఆకర్షణ శక్తి ఉంటుంది. ఆ ఆకర్షణ శక్తి అనేది చంద్ర బుధ శుక్రులతోటి. చంద్ర బుధ శుక్రులు ఎప్పుడైతే కలుస్తారో కాదు, ఆకర్షణ శక్తి అనేది చాలా వరకు ఉంటుంది. కాబట్టి అది మనం చెప్పుకోవచ్చు. కానీ ఇక్కడ ఉండే రాహు వచ్చేసి మరి ఎవరి ఫలితాన్ని ఇస్తారన్నప్పుడు మన నవాంశంలో కూడా రాహు సింహంలో ఉన్నాడు. ఈ అధిపతి అయిన సింహాధిపతి అయిన రవిశనులు చంద్రుని ఉన్నాయి. ప్రెసిడెంట్ ఇప్పుడు ఉండే పరిస్థితిలో ఈ రాహు ఇక్కడ ఉండే రవిశనులు పూర్తి స్థాయిలో యోగం ఇచ్చే పరిస్థితులు ఉన్నాయి. ఒకానొక సందర్భంలో రవిశనులు చాలా గ్రహాల్లోకెల్లా అత్యంత బలవంతులుగా రవిశనులుగా మనం చూడవచ్చు. ఎక్కడైతే రవిశనులు అయితే ఉన్నారో, రవిశని బుధులు ఉన్నారో వాళ్ళు పాలిటిక్స్లో కానీ ప్రజాసేవలకు కానీ వాళ్ళు నచ్చిన సేవ చేయడానికి వారు సేవతా దృక్పథంలో ఉండే వ్యక్తులుగా మనకు కనబడతారు. వీరి జాతకంలో కూడా రవిశనులు కర్కాటకంలో ఉన్నారు. మంచి సోషల్ రెస్పాన్సిబిలిటీ. వీరు కూడా ఏది మన చిన్నపిల్లలకి మన రెయిన్బోలో మన హాస్పిటల్లో వచ్చేసి ఒక 100 మందికి పైగా ఆడబిడ్డలకు మగపిల్ల వాళ్ళకి ఆయన శక్తికి మించిన వైద్యాన్ని తను ఈ రవిశనుల వల్ల తనకు ఒక మంచి ప్రజాస్వామ్యం మీద సామాజిక మీద మంచి కోణం ఏర్పడినది. అది ఏర్పడడానికి కారణం రవిశనులే. కాబట్టి వీరి యొక్క జాతకంలో యోగాన్ని ఇచ్చిన గ్రహాలు ఏంటి అని మనం చూసుకున్నట్లయితే ఇక్కడ రాహు యోగంలో ఉన్నాడు, రవిశనులు యోగంలో ఉన్నాయి, కుజుడు యోగంగా ఉన్నాడు, కేతు యోగంగా ఉన్నాడు, గురువు యోగంగా ఉన్నాడు, చంద్ర బుధ శుక్రులు మనకు కనబడుతూనే ఉన్నాయి. అంటే ఇది యోగాన్ని ఇస్తుంది అని రాహు అని మనం ఏ విధంగా మనం గెస్ చేయొచ్చు కదా అంటారు. లగ్నాధిపతి అయిన కుజుడు కేతుతోటి ఉన్నాడు, ఇది దోషప్రదం కదా అంటారు. లేదా సప్తమంలోనే కుజకేతులు ఉన్నారు, ఇది కూడా దోషమే కదా అంటారు. కానీ ఇక్కడ ఉండే గురువు ఈ అధిపతి ఫలితాన్ని ఇవ్వడు. ఎవరి ఫలితాన్ని ఇస్తారు? తన ధర్మాన్ని ఎవరు నిర్వర్తించాలో, ఏ గ్రహానికి ఇవ్వాలో ఆ గ్రహానికి మాత్రమే ఇస్తుంది. మన పరాశర పద్ధతిలో తమ ఫలితాలు తాము ఇవ్వరు. సమానత్వం కలిగినటువంటి గ్రహం ఏదైతే ఉంటుందో ఆ గ్రహానికి అప్పచెప్తాడు. మన శుక్రదశలో శుక్రుని ఫలితం రాదు. మరి ఎవరి ఫలితం వస్తుంది అని మనం చూసుకున్నప్పుడు ఈ శుక్రుని యొక్క 1, 2, 3, 4 స్థానంలో రాహు కేంద్ర స్థితిలో ఉన్నాడు. ఈ శుక్రుడు ద్వితీయార్థంలో ఈ రాహు కేంద్ర స్థానంలో ఉండే ఈ నాలుగో స్థానంలో ఉండే రాహు మా యోగాన్ని ఇచ్చే పరిస్థితిలో ఉన్నారు. ఎంతటి యోగాన్ని ఇచ్చే పరిస్థితులు ఉన్నారంటే సినీ ఇండస్ట్రీలో తమకంటూ ఒక ముద్ర వేసుకోవడానికి ఈ రవిశనులు బలవంతులైతే రాహు ఆయన తీసినటువంటి సినిమాలు ఒక ముద్ర వేసి ఒక మళ్ళీ మళ్ళీ చూసేలాగా చూసేటట్టు ఈ రాహు చాలా చాలా ఉత్తమంగా అమృత యోగాన్ని ఇచ్చే పరిస్థితిలో రాహు కనబడుతున్నాడు. శుక్రదశలో ఇక్కడ ఉండే రాహు అత్యంత అద్భుతమైన ఫలితాన్ని ఇవ్వబోతున్నాడు. ఇప్పుడుండే పరిస్థితుల్లో ఇప్పుడు వారి జాతకంలో అత్యంత యోగప్రదంగా వారి యొక్క కీర్తి ప్రతిష్టలను ప్రజలకు వెళ్ళి ఇవ్వడానికి ఈ రెండు గ్రహాలు సాయం అయితే రవిశనులు, రాహువు మాత్రమైతే ఇక్కడ రవిశనులు ఉపయోగపడుతున్నారు, రాహువు ఉపయోగపడుతున్నది, శుక్రుడు ఉపయోగపడుతున్నాడు. కాబట్టి వీరి జాతకం రానున్న కాలంలో వీరిది సినీ ఇండస్ట్రీలో మంచి పేరు ప్రఖ్యాతులు కలుగుతాయని ఈ రాహు దశ వల్ల మనకు తెలుస్తున్నది. ముఖ్యంగా జ్యోతిష శాస్త్రంలో ఇక్కడ ఉండే సప్తమంలో ఉండే అధిపతి శుక్రుడు, చంద్రుడు, బుధుడు, తొమ్మిదవ అధిపతి లాభాధిపతి, తర్వాత అష్టమాధిపతి, తర్వాత ఈ కుజుడు, కేతువులు. అంటే ఈ శుక్రుడు, చంద్రుడు, బుధుడు అంటే ఈ అధిపతులు శుభంగానే ఉన్నారు. కానీ వీరి క్షేత్రంలో కుజుని యొక్క క్షేత్రంలో వీరు ఉన్నారు. కుజుని యొక్క సంపూర్ణమైన దృష్టి చతుర్థ దృష్టి 1, 2, 3, 4 స్థానంలో చంద్రుడు, శుక్రుని, బుధుని చూస్తుంది, చాలా బలవంతంగా చూస్తున్నాయి. గురువు కూడా పంచమ దృష్టితోటి చాలా బలంగా చూస్తున్నాడు. కాబట్టి వీరి యొక్క జాతకం అత్యంత అద్భుతంగా ఈ శుక్రుడు, చంద్రుడు, బుధులు చాలా వరకు వీరి జాతకంలో మంచి కళకు, మంచి యొక్క వారి వారి యొక్క జీవితంలో ఒక స్పెషల్ ఫోకస్, ఆకర్షణ కలిగినటువంటి వ్యక్తిగా వీరు మన ఇండస్ట్రీలో కనబడతారు. ముఖ్యంగా గురువుకి రెండో అధిపతి 5లో ఉండడం అంటే కోణస్థితిలో ఉండడం అనేది గురువు మంచి స్థానమే. కానీ మీనానికి పంచమాధిపతి ద్వితీయంలో ఉన్నాడు. ఇక్కడ రెండో అధిపతి 5లో ఉన్నాడు, ఇక్కడ పంచమాధిపతి ద్వితీయంలో ఉన్నాడు. ఇక్కడ ఉండే బృహస్పతి కూడా మంచి యోగంగా కనబడుతుంది. సప్తమంలో కుజుడు, ఇది లగ్నాధిపతి అంటే ఒకటవ అధిపతి అయిన కుజుడు సప్తమంలో ఉండడం అనేది కేంద్ర స్థితి, చాలా మంచి యోగంగా మనకు కనబడుతుంది. రవిశనులు 9వ స్థానంలో రవిశనులు, వీరి జాతకంలోనే అత్యంత బలమైన జాతకం అంటే రవిశనులే చాలా అత్యంత బలమైనది. మనం అనుకుంటాం కదా శుక్రుడు చంద్రుడు బుధుడు ఇవి ఆకర్షణకు కారకం అయితే, సినీ కళకు కారణమైతే, పైకి రావాలి వారికి పేరు రావాలంటే ఇక్కడ రవిశనులు మాత్రమే పేరునిచ్చినాయి ఇవి. ఇక రవి శనులు, ఇక్కడ గురువు, ఇవి మాత్రమే పేరుకు ఉపయోగపడేటి. వీరి యొక్క దశల్లో అన్నిట్లో వచ్చేసి ఇప్పుడు ప్రతి సినిమాలు తీశారు. వీరు తీసిన సినిమాలు మళ్ళీ మళ్ళీ చూడాలనిపించి చేసేటి రాహు వల్ల ఎన్నో బ్లాక్ బ్లాస్టర్స్, ఒక ఛాయాగ్రహాల వల్ల అనే యొక్క ఏది డైలాగ్ డెలివరీ కానీ, తర్వాత యాటిట్యూడ్, సినిమాలో కనబడిన నటనా కౌశల్యం అనేది ఏంటిదంటే ఆ స్లోలో ఉండే యోగ్యత అనేది ఇక్కడ రాహు వల్లనే అనే చెప్పే విధానం, డెలివరీ అనేది ఒక ఆకర్షణ అనేది ఈ శుక్రునికి చతుర్థంలో ఉన్నప్పుడు ఈ మనకు కనబడతాయి. 9వ అధిపతి 10లో ఉండడం, 9వ అధిపతి అంటే కోణాధిపతి అయిన దశమ స్థితి అంటే 9వ స్థానం, అంటే తండ్రి ద్వారా వచ్చినటువంటి కళారంగం అంటే 9 నుంచి 10, 10వ అధిపతి 9లో ఉన్నారు. అంటే వీరి పుట్టుకతోటే వీళ్ళు అదృష్టవంతులుగా, మంచి వ్యక్తులుగా, ఉదాహరణ స్వభావం కలిగినటువంటి వ్యక్తులుగా మనకు కీర్తింపబడుతున్నారు. కాబట్టి వీరి జాతకంలో మంచి గ్రహాల యోగ్యత ఉంది. కానీ మన సప్తంలో కుజుడు ఉన్నాడు, కేతు ఉన్నాడు కాబట్టి ఈ దోషం అని మనం చెప్పట్లేదు. జ్యోతిష్య శాస్త్రం అనేది మనకు కనబడుతుంది అని అనుకున్నప్పుడు మనం చూసే విధానం అనేది దీనిలో విధానం. రాహు వృశ్చికంలో ఉండి నీచపడే కావచ్చు, కానీ దీన్ని బట్టి రవిని కూడా చూడాలి కదా, రవిని బట్టి కూడా చంద్రుని చూడాలి. రాహు దశలో వస్తే ఒక రాహువే రూలింగ్ చేయడు కదా, సప్తంలో కేతు కూడా చూస్తాడు కదా రాహుని. కాబట్టి ఈ కేతువుకి కనెక్ట్ అయినటువంటి చంద్రుని కూడా చూడాలి. అంటే రాహు రవిని చూడాలి, కేతు చంద్రుని చూసినప్పుడు ఆ రెండు కళ్ళలలో, రెండు కళ్ళు లాంటి అన్నట్టు ఆ రెండు కళ్ళల్లో ఉండే చీకటి వెలుతురులే ఈ రాహు కేతువుల యొక్క ఛాయ నీడలు. కాబట్టి మనం చూసుకున్నప్పుడు 5లోనే చాలా గ్రహాలు ఉంటే యోగ్యత ఉంటుంది, 9లో ఉంటే పూర్వజన్మ సుకృతంలోనే బాగుంటుంది అని మనకు జ్యోతిష శాస్త్రంలో చెప్పరాదు. ఇప్పుడు రెండో అధిపతి కూడా అష్టమంలో ఉన్నా కూడా, అష్టమాధిపతి ద్వితీయంలో ఉన్నా కూడా మంచి యోగంగా పబ్లిక్ నుంచి వచ్చే ఆస్కారం కూడా ఉంటుంది. కాబట్టి జ్యోతిష్య శాస్త్రం అనేది మనము కొంచెం సూక్ష్మ దృష్టితో మనం ఆలోచించినప్పుడు గ్రహాలు, ఇప్పుడు గురుదశ నడుస్తుంది ఇక్కడ, కానీ ఈ గురువు ఎవరికి ఫలితాన్ని ఇచ్చేటప్పుడు ఉంటుందో, అంటే ఎవరు ఆ ఫలితాన్ని తీసుకునే వారిని బట్టి ఉంటుందో దాన్ని బట్టి మన ఫలిత భాగాన్ని నిర్ణయించుకోవాల్సిన అవసరం ఉంటుంది. కాబట్టి మహేష్ బాబు గారి మంచి సామాజికమైనటువంటి వినయ విధేయతలు కలిగినటువంటి వ్యక్తి. వారు ఎన్నో ఫిలిం పేర్స్, ఎన్నో అవార్డ్స్, ఒక సినీ చరిత్ర చలనచిత్ర పరిశ్రమలో తనకంటూ ఒక ముద్రను వేసి వారికంటూ ఒక సుస్థిరమైన స్థానం చేసుకుని వారి యొక్క నటనతోటి ఎంతోమంది అభిమానులను సొంతం చేసుకున్నటువంటి ఒక గొప్ప వ్యక్తి వారు శ్రీ మహేష్ బాబు గారిది. ఈరోజు నాకు తెలిసిందల్లా, నాకు ఉండే అనుభవం వల్ల నేను ఈ జాతకాన్ని విశ్లేషించడం జరిగినది. మీకు కనుక నచ్చినట్లయితే సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి. స్వస్తి.